ఏం కాదు, బొక్కలో బైబిల్. అది ఒక వ్యభిచార పుస్తకం. పబ్లిక్ లో చెప్తున్నా.
బైబిల్ని కాల్చేస్తానన్న వాళ్ళు కూడా ఈరోజు
అంత జోకులే ఇక్కడ నా బొక్క. చేతగాని చవట్లో 10 మంది పుట్టిన
వాడంటే సైకోగాడు, వీళ్ళ పార్టీ అధ్యక్షుడు. మీరు కానీ నన్ను నమ్మకపోతే వీళ్ళ పార్టీ అధ్యక్షుడు నీకు తెలదా?
ఎవరు గురుజీ ఆ పార్టీ అధ్యక్షుడు?
మీ మత గ్రంథాల్లో చూసుకుంటూ వెళ్తే చదవడానికి కూడా చేతగాని మాటలు అక్కడ ఉంటాయి. ఎంతో భయంకరమైన మాట. అలాంటివి ఉన్నప్పుడు మేము మీ బైబిల్, మీ యొక్క గ్రంథం రామాయణం ఉంది, మీకు భగవద్గీత ఉంది, తర్వాత గరుడ పురాణము, శివ పురాణము, మార్కండేయ పురాణం చాలా ఉన్నాయి. ఇవన్నీ నేను చదివాను. వాటి గురించి మేము ఏనాడైనా అసభ్యంగా మాట్లాడామా? మేమంటాం ఇలా ఉందండి, ఇలాంటివి ఉన్నాయి అని చెప్పి మేము మాట్లాడతాం. కానీ మీరు ఎంత ఘోరంగా మాట, బొకడా బైబులా, ఇంకా ఏదో చండాలమైన మాటలు యేసుక్రీస్తు శ్రేష్ఠమైన నామముపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభువారు మనకు నేర్పించిన మొట్టమొదటి లక్షణం ఏంటి తెలుసా? మీ సహనము సకల జనులకు తెలియచేయుడి అని దేవుడు మనకు తెలియజేస్తూ వచ్చాడు. దాని కారణం వలన ఎంతమంది ఎన్ని రకాల మాటలు అంటున్నా కూడా మనం సహనం కలిగి దేవునికి మనం అప్పగించుకుంటూ ఉన్నాం. అయితే వారు ఆ సహనాన్ని చాతకానితనంగా భావించుకుంటూ వస్తూ ఉన్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి అతను నామం పెట్టుకుని ఏదో ఒక రకమైన వస్త్రధారణ వేసుకుని తను గ్రామాల్లో, వీధులలో, పట్టణాల్లో తిరుగుతూ ఇతర విశ్వాసంతో ఉన్న వారిని తను దూషిస్తూ బాధ పెట్టే మాటలు కనబడుతున్నాయి. అతను మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, మనం నమ్మే యేసు ప్రభు వారిని తను వాడు అని ఒక దారుణమైన మాటలతో మాట్లాడుతూ స్పందిస్తూ ఉన్నాడు. సైకో అంటాడు, బైబుల్ చూస్తేనేమో బొకడా బైబులు, బొక్కల బైబుల్ అంటా ఉంటాడు. ఇవన్నీ చూసినప్పుడు ఇతని యొక్క మానసిక చర్య బాగలేదా, లేకపోతే తను కావాల్సేమని అంటున్నాడా అనే మాటలు కూడా మనకు అనే డౌట్ కూడా రాకమానదు. పెద్దవాడు ఆయన, వయసు చాలా పెద్దగా ఉందండి మీకు. దయచేసి మీతో నేను మాట్లాడుతున్నాను, జాగ్రత్తగా వినండి. మీ పేరు రాధా మనోహర్ దాస్ అనే ఒక పేరు కూడా కలిగి ఉన్నారని మేము నమ్ముతున్నాం. మంచిదే. మీరు మమ్మల్ని అంటున్న మాటలు చూసినప్పుడు మాకు చాలా బాధగా ఉంటుంది. ఒక విశ్వాసానికి సంబంధించిన వ్యక్తులను దేవుణ్ణే మీరు తిడుతూ మేము నమ్ముతున్న విశ్వాసానికి సంబంధించిన దాన్ని తిడతా మాట్లాడుతూ ఉన్నారు. పబ్లిక్గా మాట్లాడుతూ ఎన్నో రకమైన మాటలు మాట్లాడుతున్నారు. ఎప్పుడో ఎవరో మా క్రైస్తవులో కూడా ఎప్పుడో ఎవరో విశ్వాసులో పాస్టర్లో ఇతర మత విశ్వాసాలు అని ఉండవచ్చు, వారు అనక మానలేదని అనలేదు. వారిని కూడా మేము ఎన్నోసార్లు ఖండించాం, ఎవరిని అలా మాట్లాడకూడదని మేము అడుగుతూ వచ్చాం. కానీ మీరు మాత్రము డైరెక్ట్గా దేవుణ్ణి సైకో అని, యెహోవా దేవుణ్ణి అంటారు, యేసు క్రీస్తు ప్రభువారిని అంటూ ఉన్నారు, అలాగే బైబిల్ని అంటా ఉన్నారు, క్రైస్తవులు చూస్తే గొర్రెలు అంటా ఉన్నారు. మీరు మాట్లాడే భాష, మీరు ప్రవర్తిస్తున్న తీరు, మీ యొక్క మతం ఇదేనా మీకు నేర్పించింది? మేము ఒకానొక దినాన ఇలాంటి పరిస్థితుల్లో మావారే చాలామంది మీ దేవీ దేవతలను తిట్టారని, మీరు రాళ్ళు రప్పలు అన్నారని అన్నప్పుడు ఎంత బాధపడి ఉంటారు, ఎంత వేదన చెంది ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మీరు కూడా మాట్లాడారు. మేము కూడా వాటి విషయంలో స్పందిస్తూ మాట్లాడచ్చు. అలా మాట్లాడకూడదు. ఎవరి విశ్వాసం వారిది, వారు చేసుకొనివ్వండి. కానీ సత్యం విషయము ఒకరినొకరు కూర్చొని చర్చించుకునే మాటలు ఉంటే బాగుంటాయని మాట్లాడిన సందర్భాలు కూడా మాకున్నాయి. కానీ మీరు మాట్లాడుతున్న విషయం చూసినప్పుడు చండాలంగా మాట్లాడుతూ ఉన్నారు. క్రైస్తవులను విపరీతంగా మిమ్మల్ని అనొచ్చుగా మేము ఆవులు రావాలని, మీ యొక్క గ్రంథాలను కూడా మేము అతిక్రమంగా అసహ్యకరంగా మేము మాట్లాడవచ్చు కదా. ఎందుకు మేము మాట్లాడలేకపోతున్నాం? కారణం ఏమిటో తెలుసా? వాటి వలన ఏం ఉపయోగం ఉండదు. వ్యర్థమైన మాటలు ఒకరినొకరు మాట్లాడుకొని చేసుకోవడం వల్ల ప్రయోజనం లేదు. దానివల్ల ప్రయోజనం లేదు కాబట్టి తగ్గి సౌమ్యంగా జీవిస్తూ ఉన్నాం. బైబిల్లోకి వచ్చి అనేక రకమైన వ్యర్థమైన మాటలు మీరు మాట్లాడుతున్నారు. బైబిల్ క్రమంగా చదివారా అంటే నేను చదివాను, ఆల్ క్లియర్డ్ అంటా ఉంటావు. ఏమి తెలుసు నీకు బైబిల్లో?
ఈ బైబిల్లో నీకేమి తెలుసు? నీ మత గ్రంథాల్లో ఉన్న ఆ యొక్క మాటలు, చెడ్డ మాటలు మేము చెప్పలేకనా? మేము వాటి గురించి ప్రచురించలేకనా? వారి గురించి మాట్లాడలేకనా? ఏనాడైనా ఇలాంటి వాటి గురించి మాట్లాడావా? బైబిల్లోకి వచ్చి బైబిల్లో ఉన్న విషయాలను చూస్తూ ఇది తప్పు అని మాట్లాడుతూ ఉన్నావు. బైబిల్లో దేవుడు అన్న వ్యక్తి ఇక్కడ తప్పు చేయలా. మనుషులు తప్పు చేసినప్పుడు వాళ్ళకు పడవలసిన శిక్షను అక్కడ ఆయన వేస్తూ వచ్చాడు. కానీ మీ మత గ్రంథాల్లో చూసుకుంటూ వెళ్తే చదవడానికి కూడా చేతగాని మాటలు అక్కడ ఉంటాయి. చదవడానికి చేతగాని మాటలు, ఎంతో భయంకరమైన మాట. అలాంటివి ఉన్నప్పుడు మేము మీ బైబిల్, మీ యొక్క గ్రంథం రామాయణం ఉంది, మీకు భగవద్గీత ఉంది, తర్వాత గరుడ పురాణము, శివ పురాణము, మార్కండేయ పురాణం చాలా ఉన్నాయి. ఇవన్నీ నేను చదివాను. అవన్నీ ఉన్నాయి కదా, వాటి గురించి మేము ఏనాడైనా అసభ్యంగా మాట్లాడామా? మేమంటాం ఇలా ఉందండి, ఇలాంటివి ఉన్నాయి అని చెప్పి మేము మాట్లాడతాం. కానీ మీరు ఎంత ఘోరంగా మాట, బొకడా బైబులా, ఇంకా ఏదో చండాలమైన మాటలు మాట, అవి మా నుంచి రావు. మా దేవుడు మీకు నేర్పించలేదండి. మీరు పెద్దవారిగా ఉండి సమాజానికి చెప్పవలసిన మాటలు మీరు చెప్పక ఇలాంటి మాటలు మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది? కాబట్టి ఇప్పుడు నేను కూడా నా నోటిని, నేను కూడా నా మాటలు నేను వదలొచ్చు, నేను వదులుతా, నేను మరలా దాన్ని బయటికి తీసుకోలేను కదా. మీ గ్రంథాల్లో ఉన్న అనేకమైన విషయాలు మా వ్యక్తులే చాలామంది తిట్టక, బూతులు తిట్టక, విమర్శించక వాటిని తెలియజేస్తా ఉన్నాను. ఇదిగో ఈ గ్రంథాలు ఇలా ఉన్నాయండి, చెప్పమంటారా? మీ గ్రంథాల్లో ఉన్న లోటుపాట్ల గురించి ఒక బుక్కును రాస్తే అవి చదవగలరా మీరు? మీరు చదవగలరా? ఎలాగా ఇలాంటి మాటలు మాట్లాడితే? ఏదైనా ఉంటే మంచిదేంటి, తప్పేంటి తెలుసుకొని మాట్లాడే అనుభవాన్ని కలిగి ఉండాలి. చెప్పు, బైబిల్ లాంటి విషయాలు ఉన్నాయండి, ఇలాగున్నాయి ఇలాగున్నాయి చెప్పు. కానీ విమర్శించి బూతులు తిడుతూ క్రైస్తవులు గొర్రెలంటూ ఇంకా అనేక రకమైన మాటలు మాట్లాడుతున్నారు. ఎంత ఘోరమైన పరిస్థితి. మీరు ఇక చెప్పుకుంటూ పోతే చాలా వస్తుందండి, చాలా వస్తాయి. కానీ మేము వీటిని రేపాలని అనుకోవట్లా. సమాధానపరచువారు ధన్యులు అన్నారు దేవుడు. సమాధానముతోనే మేము జీవించాలని భావనతో ఈ సమాధాన విషయాన్ని చెప్తున్నాను. మీరు ఇప్పటికైనా జ్ఞాపకం చేసుకోండి. మీకు బైబిల్లో డౌట్స్ ఉంటాయి, ఉండకుండా మానవు.
ఆ బైబిల్లో ఉన్న డౌట్ను, బైబిల్లో ఉన్న విషయాలను ప్రజలకు వారిని బాధించక, వారిని వేధించక, విమర్శించక, దూషించక చెప్పు, అప్పుడు బాగుంటుంది. మీలో ఉన్న హైందవులైన వారే మిమ్మల్ని చాలా ద్వేషిస్తూ ఉన్నారు తెలుసా మీకు? ఏం మాట్లాడుతున్నాడు ఆయన, ఎలాగ పెద్దవాడని చెప్పుకుంటున్నాడు, అలా మాట్లాడుతున్నాడని చాలామంది అనట్లేదా మిమ్మల్ని? ఏమైనా ఉంటే వాటిలో విషయాలను తెలియచేయండి అండి, మేం కాదనం. దూషిస్తూ బాధ పెడుతున్న మాటల వలన ప్రయోజనం ఏమున్నది? వాటి వలన ఏమైనా సమాజంలో మార్పు కలుగుతుందా? రెచ్చగొట్టే మాటలు కాదా అవి? ఇప్పుడు మేము కూడా వాటి గురించి మీలో ఉన్న గ్రంథాలు మిమ్మల్ని బట్టి మేము కూడా మీ గ్రంథాలను అతిక్రమంగా దూషణంగా మాట్లాడొచ్చు. కానీ ఇతర సహోదరులకు బాధపడతారు కదా వాళ్ళు, అరే మా విశ్వాసాలను గురించి ఇట్లా మాట్లాడుతున్నాడని బాధ, నన్ను తప్పుగా భావించుకుంటారుగా. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, నేను కానీ ఇక ముందు ఎవరైనా కానీ మేము ఎప్పుడు కూడా మీ గ్రంథాల విషయంలో ఉన్న విషయాలు ఇదిగో ఇట్లా ఉంది, లోపల ఇది ఉంది అని చెప్తూ వచ్చాం. చెప్పిన మాటలు ఉన్నాయి మేము ఇప్పటికి కూడా. ఒకవేళ మీరు ఏముండాయండి మా దాంట్లో ఏమున్నాయంటే వాటి చెప్పడానికి విమర్శించక, బూతులు తిట్టక, దూషించక చెబుతాం. వింటారా? బైబిల్ చెప్పుకోవడానికే మాకు సమయం సరిపోవట్లేదు. దేవుని వాక్యం చెప్పుకోవడానికే, ప్రజలను మంచి దారిలో పెట్టడానికే, లోకాన్ని సరిచేయడానికే మాకు సరిపోవట్లేదు. మరలా మీతో వాదులాట్లా మాకు. ప్రపంచాన్ని, దేశాన్ని, రాష్ట్రాన్ని, ప్రజలను బాగుపరచడానికి చాలా ఉంది. ఇలాంటి వితండవాదాలతో వెళ్ళిపోతే మా స్వభావం కూడా అలాగే మారిపోద్ది. కాబట్టి ఎన్నడూ కూడా నేను మీ గురించి మాట్లాడలేదు. ఎందుకు నేను మాట్లాడుతున్నాను కారణం ఏమిటి అంటే, దయచేసి అలా మాట్లాడవద్దు. ఒకవేళ ఏదైనా ఉంటే సమాధానకరంగా ఇలా ఉందండి, సరి చేసుకోండి అని చెప్పండి. చెప్పినప్పుడు దాంట్లో ఉన్న విషయాలు తెలుసుకోవచ్చు. అందరూ మారరు చెబితే, ఇప్పుడు మేమున్నాము, మీ గ్రంథాల్లో ఉన్న విషయాలు చెప్పండి అని చెప్పి ఎన్నోసార్లు చెప్తున్నారు. మీరు మారుతున్నారా? లేదు కదా. చెప్పడం మన వంతు, ఆ తర్వాత మార్చేది దైవాధీనంలో ఉంది. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, అర్థం చేసుకోమని బ్రతిమిలాడుతూ ఉన్నాను. క్రైస్తవులు కూడా ఇలాంటి వారు ఉన్నప్పుడు సమాధానంగా మీరు వారికి సమాధానం ఇవ్వండి. మంచిగా దూషించి ఇలాంటి వారిని దూషించి మాట్లాడొద్దు. యేసుక్రీస్తు వారి మీదకి కూడా ఎంతోమంది వచ్చారు. వచ్చినప్పుడు ఆయన సౌమ్యంగానే సమాధానం ఇచ్చాడు. పరిసయ్యులు, సద్దూకయ్యులు ఇలాంటి వారు వచ్చినప్పుడు సమాధానంతో వారికి చెప్పి వారిలో ఉన్న విషయాలను బయలుపరిచాడు. తిట్టలేదు, బాధించలేదు, దూషించలేదు. కాబట్టి మనం కూడా అదే అలవాటు కలిగి జీవిస్తున్నాం.
పరిశుద్ధులైన దేవ, మీ ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. ఇలా మాట్లాడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. దయచేసి వారి యొక్క నోటిని కట్టడి చేయమని వేడుకుంటూ నీ వైపు చూస్తూ మేము కూడా సమాధానం మంచిగా ఇచ్చుటకు సాయం చేయమని, వ్యర్థమైన మాటలు మాట్లాడి రాకుండా సాయం చేయమని, ఎవరిని ఇతర విశ్వాసాలు కలిగిన వారిని బాధ పెట్టక సాయం చేయమని Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయకున్నాను తండ్రి, ఆమేన్.
ఇంకా
మగోళ్ళు కూడా చదవలేరు, మగోళ్ళు చదవలేరు, ఆడవాళ్ళు కాదు, మగోళ్ళు కూడా చదవలేరు.
ఏ మర్చిపోయినా, అదైతే మావాడు బాగా తెలుసు.
ఓ అదైతే నాకు తెలుసు మేడం.
తెలిస్తే లేదు చెప్పు.
చూడండి,
అయ్యప్ప స్వామి అయ్యప్ప అనే పేరు ఆయనకి ఎందుకు వచ్చింది అంటే ఆయన పుట్టింది శివకేశవులకు, హరిహరులకు, అంటే శివుడికి విష్ణువుకి జన్మించిన పుత్రుడు అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి.
పూర్వకాలంలో విభండక మహర్షి అని ఒక మహర్షి ఉండేవారు. ఆయన చాలా కాలం తపస్సు చేసిన తర్వాత ఒకనాడు స్నానం చేయడం కోసమని ఒక సరోవరం దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఊర్వశి అలా వెళ్ళిపోతూ ఆయనకి దర్శనమిచ్చింది. ఆ ఊర్వశిని చూశారు. రేతస్థానము నుంచి కదిలినటువంటి వీర్యం సరోవరంలో పడింది. ఆ వీర్యాన్ని అక్కడికి వచ్చినటువంటి ఒక జింక పట్టి తాగింది. ఒక జింక పట్టి తాగింది. ఆ జింక గర్భాన్ని ధరించింది. ఆ జింక కడుపులోంచి శిరస్సులో కొమ్మున్నటువంటి వాడు ఒక ఆయన పుట్టాడు. పుడుతూనే శిరస్సునందు కొమ్మున్నవాడు పుట్టాడు కాబట్టి ఆయనకి ఋష్యశృంగుడు అని పేరు పెట్టారు.
పద్మపురాణం సృష్టికాండం 44వ అధ్యాయం 125, 126, 127 శ్లోకాలు చదవండి సార్.
శివుడు ఇలా పలికాను, ఓ అగ్ని, నేను పార్వతీదేవితో సెక్స్ చేస్తున్నప్పుడు నా వీర్యాన్ని ఆమె యోనిలో వదులుతుండగా నువ్వు చిలక రూపం ధరించి సడన్ గా వచ్చావు. సగం వీర్యం పార్వతీదేవి యోనిలో వదిలాను, మిగిలిన సగం అలాగే ఉంది. ఇప్పుడు నువ్వు వచ్చి నా వీర్యాన్ని త్రాగుము అని అగ్నిదేవుడితో శివుడు పలికెను. శివుడు తన వీర్యాన్ని అగ్నికి తాపించాడు. అగ్నిదేవుడు శివుని యొక్క మిగిలిన వీర్యాన్ని తాగాడు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.